ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 93వ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు 9 నామాలతో కీర్తించబడ్డాడు. సత్వవాన్ సాత్వికః సత్యః సత్యధర్మపరాయణః అభిప్రాయః ప్రియార్హోర్హః ప్రియకృత్ ప్రీతివర్ధనః. సత్వవాన్, సత్ను కలిగిన వాడగు పరమాత్మ సత్వవాన్, సత్వవంతుడు. సమస్త విశ్వమును నడుపగల పరమాత్మ సత్వవంతుడు, బలవంతుడు, విజ్ఞానవంతుడు కూడా. విశ్వ నిర్వహణకు శారీరక బలానికి తోడు విజ్ఞాన బలం అనగా మేధోబలం కూడా అవసరం కదా. సద్భావం సద్భావం అన్నది మరొక భావం. శాశ్వతమైనట్టి తత్వస్వరూపమే పరమాత్మ. సత్యం అనంతం బ్రహ్మ అన్నది ఋషివాక్కు. ఈ పరతత్వమే సర్వమునకు ఉపాధి కారణం. ఇటు శారీరకం అటు పరతత్వ శక్తిని సూచిస్తూ పోతనగారు బలయుతులకు దుర్బలులకు బలమెవ్వడు నీకు నాకు బ్రహ్మాదులకున్ బలమెవ్వడు ప్రాణులకును బలమెవ్వండట్టి విభుడు బలము సురేంద్ర అన్నారు. ఈ సమస్త చరమును తన శక్తి చేత పోషించు పరమాత్మ శ్రీ మహావిష్ణువు సత్వవాన్, సత్వవంతుడు. తదుపరి నామం సాత్విక. గుణములు మూడు: సత్వం, రజం, తామసం. ఈ గుణత్రయములను ఆధారంతో సృష్టిగత జీవుల యొక్క సృష్టి జరిగింది. ఊర్ధ్వస్థ లోకాలు అనగా స్వర్గం సత్వగుణమునకు సంకేతం, మానవులు రజోగుణ సంకేతం, అధోలోకములు అనగా పాతాళాది లోకములు అవి రాక్షస నివాసాలు, తామస గుణమునకు సంకేతం. ఈ క్రమంలో సాత్వికాంశ విష్ణువు, ఆయన జ్ఞానస్వరూపుడు. ఇక రజము ప్రేరణాత్మకం, క్రియలను ఆచరించడం జరుగుతుంది, అది సాధనకు మూలం. అదే మానవతత్వం. దీనికి బ్రహ్మ సృష్టికర్త. ఇక మూడవది తామసాంశం, లయకర్త రుద్రుడు. వీటి యందు జ్ఞానమునకు మూలకమైనది సాత్వికం. అందుకే దేవతాగణముల సమస్య ఏదైనను దానిని పరిష్కరించువాడు, పరిష్కార కార్యభారం వహించున్నది శ్రీ విష్ణువు. ధర్మ జ్ఞాన వైరాగ్యాదులను నియమించు జ్ఞానస్వరూపుడగు శ్రీ మహావిష్ణువు శుద్ధ సత్స్వరూపుడు, సాత్వికుడు. తదుపరి నామం సత్య. సత్ అనగా సత్యం, శాశ్వతమగు ఉనికియే సత్యం. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ. పరమాత్మ గుణభావములందు సత్యమొకటి. దీనినే సచ్చిదానం అని మరి ఒక భావం. సత్ అనగా శాశ్వతం అని కూడా. ఆ శాశ్వత పదార్థమేది? చిత్. చిత్ అనగా చైతన్య భావం. ఆ చైతన్య గుణభావం ఆనందం. ఆనందో బ్రహ్మ అని శృతులు. బ్రహ్మానందం పరమసుఖదం అనంతానందమే సత్వస్వరూపం, సత్యనారాయణం. ఈ సత్యం వల్లనే సమస్త విశ్వం ప్రవర్తిస్తోంది. సూర్యచంద్రాదులు ప్రకాశించుటకు, పంచభూతములు తమ తమ తత్వములందు వర్తించుటకు కారణమైనది కూడా సత్యం. సర్వ జగత్తునకు ఆధారమైనది సత్యమే. సత్యమన్నదే సర్వమునకు బలము, జ్ఞానం కూడా. అట్టి సత్యస్వరూపుడే శ్రీ మహావిష్ణువు సత్యనారాయణుడు. వానికి నమస్కారములు. తదుపరి నామం సత్యధర్మపరాయణ. పరిశుద్ధమైన శాశ్వత తత్వమే సత్యం, నిర్గుణ బ్రహ్మం. సత్యధర్మాలన్నవి జంట పదాలు, ఒకదానిని విడిచి మరొకటి ఉండదు. కావున సత్యమును సాధించు మార్గం ధర్మం. పురుషార్థములలో ధర్మం మొదటిది. ధర్మ అర్థ కామ మోక్షాలన్నవి పురుషార్థములు. నిర్దిష్ట నిర్దేశిత కర్మాచరణమే ధర్మం. కుటుంబ సామాజిక పారమార్థిక ధర్మాలని విభజించారు పెద్దలు. దీనికి వృత్తి కుల ధర్మాలు కూడా చేరి ఉన్నాయి. ధర్మాచరణం చేత ప్రశాంతంగా సత్సమాజం ఏర్పడుటయే కాక చిత్తశుద్ధి కూడా కలుగుతుంది. సకల ధర్మాలకు మూలమైన వాడు పరమాత్మ. ఆయా సందర్భాలలో సందర్భోచిత ధర్మాలను అనుసరించినట్టి ధర్మాలను ఆచరించిన శ్రీరాముడు ధర్మమునకు ప్రతిరూపుడుగా కీర్తించబడ్డాడు. ఈ విశ్వమందుగల గుణములు, పంచభూతాదులు, సూర్యచంద్ర తారకులు ధర్మం చేరి తమ తమ విధులను సక్రమంగా చేయుచున్నారు. దీనినే వేదాలు సత్యం వదా ధర్మం చరా అని బోధిస్తూ ఉన్నాయి. ధర్మానికి మూలం వేదం, ఉపనిషత్తులు. వేదములకు రూపైనట్టి పరమాత్మ శ్రీ మహావిష్ణువునకు నమస్కారములు. తదుపరి నామం అభిప్రాయ. అభిప్రాయం అనగా ఒకానొక విషయంపై మనస్సులో ఏర్పడు భావం. ప్రస్తుతం సగుణ నిర్గుణ స్వరూపుడగు పరమాత్మను గురించి ఏర్పడు మనోభావమే అభిప్రాయ. అభిప్రాయం. పరమానంద స్వరూపుడు పరమాత్మ. సామాన్యాది మహర్షులు దేవర్షుల వరకు అతని సాన్నిధ్యాన్ని కోరువారే. రామాయణ కాలంలో శ్రీరాముని సాన్నిధ్యం కోరిన వారు గుహ భరతాది మహర్షులు, సుగ్రీవ హనుమదాది వానరులు, విభీషణ అయోధ్యాపురివాసులు. శ్రీకృష్ణ సాన్నిధ్యం కోరుకున్నవారు గోపికలు, గోపబాలురు, అక్రూరుడు, పాండవ భీష్మాదులు. తదుపరి నామం ప్రియార్హ. ప్రీతి యొక్క భావమే ప్రియం. ప్రీతిని చూపుటకు, ప్రియంగా సమర్పించుటకు అర్హత కలిగిన వాడు ప్రియార్హుడు.
దానమును స్వీకరించువాని అర్హత ఆనందం. ఆనందస్వరూపుడు పరమాత్మ ఒక్కడే. ఆనందో బ్రహ్మ, చిదానందం, బ్రహ్మానందం అంటూ కీర్తించాయి శృతులు. ఇక్కడ సూచించిన ప్రీతికరమైన భావమే భక్తి. ఇచ్చువాడు ప్రీతితోనూ భక్తితో ఇవ్వాలి. దానిని స్వీకరించువాడు అంతే ప్రీతితో స్వీకరించాలి. అనగా ఇచ్చి పుచ్చుకొనుట అన్నది ప్రీతికరమైన వాతావరణంలో జరగాలి అన్నదే దీని పరమార్థం. దీనినే సర్వానందం అంటారు. సర్వానంద స్వరూపుడగు పరమాత్మయే చిదానందం. ఇట్టి చిదానంద రూపుడగు శ్రీ మహావిష్ణువుకు నమస్కారం. తదుపరి నామం అర్హ, అంటే అర్హతనిచ్చేవాడు. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతమశ్నామి ప్రయతాత్మనః. అంటే పత్రం, పుష్పం, ఫలం, తోయం, తోయం అనగా నీరు, ఈ నాలుగు పదార్థములందు ఒక్కటైనను అది భక్తిపూర్వకంగా సమర్పించిన ఆనందంగా స్వీకరింతునని భగవంతుని మాట. సమర్పించుట అనగా నివేదించుట అనే భావం. నివేదించువాడు భక్తిపూర్వంగా నివేదించటం, దానిని ప్రీతిగా స్వీకరించటం కూడా అంతే ప్రీతితో స్వీకరించటం అన్నది ప్రీతికరం. ప్రీతికరంలోని ప్రీతి అన్నదే భగవత్ స్వరూపం. అట్టి భగవంతుడు పూజనీయుడు, పూజార్హుడు. ధ్యానం, ఆవాహనం, ఆసనం, పాద్యం, ఆచమనీయం, స్నానం, వస్త్రం, అలంకరణం, చందనం, ఉపవీతం మొదలగు పూజా విశేషములతో పూజింపబడువాడు పరమాత్మ. ఆ పరమాత్మనే కొందరు జప తపాదులచే కొలుస్తారు. సుదాముడు పూలతోనూ, కుబ్జగంధము చేతను, శ్రీ త్యాగరాజాదులు సంగీతం చేతను ఆరాధించిరి. వీరందరూ భక్తి జ్ఞానంచే పరమాత్మకు దగ్గరయ్యారు. అనగా పరమాత్మ యొక్క అనుగ్రహానికి అర్హులయ్యారు. ఈ క్రమంలో తనను నమ్మిన వారిని తన సాన్నిధ్యం చేరుటకు అర్హులుగా చేసిన వాడు పరమాత్మ శ్రీ మహావిష్ణువు అర్హగా పిలువబడ్డాడు. అంటే అర్హతనిచ్చేవాడు. అట్టివానికి నమస్కారములు. తదుపరి నామం ప్రియకృత్. ప్రియత్వమును సమకూర్చేవాడు అని అర్థం. అనగా ప్రేమను స్వీకరించుటే కాక ప్రేమను ప్రసాదించువాడు కూడా. ఆనందమే ప్రేమ, ఆ ఆనందమే బ్రహ్మస్వరూపం. ఆత్మనస్తు కామాయ సర్వప్రియం భవతి. తనకు తాను ఇష్టపడినప్పుడు ఆ ఇష్టం తానే అగుట గమనించుట తగ్గది. ఈ రీతిలో తాను ఆత్మగా గ్రహించవలసింది. అహం ఆత్మ గుడాకేశ అను గీతాచార్యుని మాటే దీనికి నిదర్శనం. కావున ప్రియం, ప్రేమ అను రెండు భావాలు కూడా ఆత్మభావాలు. ఈ విధంగా భక్తులకు తనకు భేదం లేక చరించు పరమాత్మయే ప్రియకృత్. అట్టి ప్రేమానంద స్వరూపుడగు శ్రీ మహావిష్ణువునకు నమస్కారములు.
తదుపరి నామం ప్రీతివర్ధనుడు. ప్రీతి అనగా ఆనందం. ఆనందాన్ని వృద్ధి చేయువాడు పరమాత్మ. తనను ఆశ్రయించిన వారిని, తనను ఆరాధించు వారిలో ప్రియత్వమును, ప్రేమను అభివృద్ధి చేస్తాడు. గోపికలలోని ప్రేమ భావమే ఇందుకు నిదర్శనం. గోపాలుడుగు శ్రీకృష్ణుని కొరకు చెట్టు చెట్టును అడుగుటే ఇందుకు సాక్ష్యం. నల్లనివాడు పద్మనయనంబులవాడు కృపారసంబు పైజల్లెడివాడు మౌళి పరిసర్పిత పెంచమువాడు నవ్వురాజిల్లెడు మోమువాడొకడు చెల్వల మానధనంబు తెచ్చెనో మల్లియలారమీ పొదల మాటున లేడుగదమ్మా చెప్పరే అన్నాడు. సమస్త జీవులపై కారుణ్యం, ప్రేమతో సూర్యభగవానుడు తన కిరణములతో కాంతిని ప్రసాదిస్తూ ఉన్నాడు. ఈ రీతిగా సమస్త జీవులందు ప్రీతిని, ప్రేమను వర్ధిల్లజేయు పరమాత్మ శ్రీ మహావిష్ణువునకు నమస్కారములు. సత్వవాన్ సాత్వికః సత్యః సత్యధర్మపరాయణః అభిప్రాయః ప్రియార్హోర్హః ప్రియత్కృత్ ప్రీతివర్ధనః.